హలో అందరికీ, పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు రోజు బిర్యానీ అయితే పెట్టలేము కదా, అందుకు ఇలా క్యారెట్తో బిర్యానీ టైప్లో టేస్ట్గా చేసేయచ్చు. ఎలానో చూద్దామా? కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, అలానే కొత్తిమీర, కొద్దిగా అల్లం, వెల్లుల్లి, ఒక ఇలాచి, అలానే లవంగం, చెక్క, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా పుదీనా. ఇప్పుడు చిన్న మిక్సీ జార తీసేసుకొని అందులోకి అల్లం, వెల్లుల్లి, ఒక లవంగం, చెక్క, కొత్తిమీర, అలానే పుదీనా అండ్ కొద్దిగా సాల్ట్ వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాను, అందుకు నేను చిన్న కుక్కర్ తీసేసుకున్నాను. అందులో అలానే హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని చేసేయాలండి. చిన్న పిల్లలకి కొద్దిగా నెయ్యి వేసి చేస్తే హెల్తీగా ఉంటుంది, అలానే బలం ఎక్కువ వస్తుంది. హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర, అలానే ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు వేసేసుకొని బాగా వేపేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా తరుక్కున్న క్యారెట్ ముక్కలు వేసుకొని వేయించేసుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత మనం మసాలా ఆడించుకొని పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసేసుకోవాలి. అలానే ఇందులోకి తగినంత సాల్ట్ వేసేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్ బాగా ఉండాలంటే కొద్దిగా పెరుగు వేసుకుంటున్నాను. ముందు మిగిలిపోయిన పెరుగు ఉంటుంది కదా, అదైనా యూజ్ చేసుకోవచ్చు. అలానే ఇందులోకి ధనియా పౌడర్, అలానే చికెన్ మసాలా పౌడర్ ఏదైనా వేసేసుకొని బాగా వేపేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి నీళ్ళన్నీ వంపేసి బియ్యం మాత్రమే వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ వేసేసుకొని కుక్కర్ క్లోజ్ చేసేసి విజిల్ పెట్టుకోవాలి. 2 విజిల్స్ పెట్టేసుకుంటే మన క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. సేమ్ బిర్యానీ తిన్న ఫీలింగ్ అనిపిస్తుంది పిల్లలకి. లంచ్ బాక్స్ ఇలా ప్రిపేర్ చేసియండి. మీకు నేను చేసిన రైస్ ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.